నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిగే అవకాశాలున్నాయి. నూతనమైనటువంటి వస్తు వస్త్ర లాభాలను కూడా పొందుతుంటారు. తాము చేపట్టిన పనుల్లో ఉత్సాహవంతంగా పనిచేసి అనుకున్న ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. మనోధైర్యాలు కలుగుతుంటాయి. ఇష్టమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో మానసికమైనటువంటి విచారాలను ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. తాము చేపట్టే ప్రతి పనిలో కూడా తొందరపడకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో వ్యతిరేకులు పెరుగుతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు శారీరక సంబంధమైనటువంటి అనారోగ్యాలు తప్పిపోతూ ఉంటాయి. మంచి ఆరోగ్యాలతో ఉండగలుగుతారు. సంతోషకరమైనటువంటి సందర్భాలుంటాయి. వేరు వేరు రూపాలలో విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు హృదయమునకు ఆందోళన కలిగించే సందర్భాలు కనిపిస్తున్నాయి. మీ గౌరవాలను కోల్పోకుండా జాగ్రత్త పడండి. స్నేహితులతో బంధువులతో ఇబ్బందులు ఏర్పడకుండా వ్యవహరించండి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లు మానసికమైనటువంటి ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించడం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో మనస్సుకు సంతోషాలు కలుగుతూ ఉంటాయి. నచ్చిన ప్రదేశాలకు ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి అర్చన అభిషేకాలు నిర్వహించటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో ప్రయత్న కార్యక్రమాల్లో విజయాలు లభిస్తుంటాయి. మంచి ఆరోగ్యాలుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ప్రేమ ఆప్యాయతలు పెరుగుతూ ఉంటాయి. ఇష్టమైనటువంటి పనులు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేష కుంకుమార్చన నిర్వహించటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు వస్త్రలాభాలు కలిసి వస్తూ ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కుటుంబపరమైనటువంటి కలహాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో, ఆహార విహారాదుల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. మోకాళ్లకు సంబంధించినటువంటి నొప్పులు కాస్త ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. పనుల యొక్క ఒత్తిడి వలన సమయము దాటిన తర్వాత భోజనం చేసే పరిస్థితులు ఉంటాయి. ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పసుపు కుంకుమలు, తాంబూలమును సమర్పణ చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు మనస్సుకు, హృదయమునకు ఆనందాన్ని కలిగించే సందర్భాలను పొందుతూ ఉంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఆదాయ వనరులను పెంచుకోగలుగుతారు. స్త్రీ పరిచయాలు, వివిధ రకాల చర్చలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం మంచిది. మకర రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి జీవనాలు ఆనందాన్నిస్తూ ఉంటాయి. అలాగే సంతోషకరమైనటువంటి సందర్భాలుంటాయి. శారీరకమైనటువంటి ఒత్తిడి తగ్గిపోతుంది. కీర్తి గౌరవాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు శారీరక సంబంధమైనటువంటి ఆహార జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనారోగ్య భావనలు ఏర్పడుతుంటాయి. మనోవిచారాలు పెరిగే సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రయత్న కార్యక్రమాలలో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది.
మీనరాశి వార్లకు స్నేహితులతో, బంధువులతో విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రకాల ఆందోళనకరమైనటువంటి సందర్భాలు ఉంటుంటాయి. మనోవిచారాలు ఇబ్బంది పెడుతుంటాయి. దారిద్ర్యంతో కూడుకున్నటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.